హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్దీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో గుల్ల మైసూర్ పాక్ తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కప్పు శనగపిండి వేసుకొని జల్లించుకోవాలి. శనగపిండిని జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఒక కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. ఇంకొక కప్పు గీ వేసుకోవాలి. మీకు కావాలంటే సన్ఫ్లవర్ ఆయిల్తోనైనా చేసుకోవచ్చు, లేకపోతే గీతో అయినా చేసుకోవచ్చు అచ్చం. ఇప్పుడు ఈ నెయ్యిని నూనెని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు పంచదార వేసుకోవాలి. ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పంచదారను కరిగించుకోవాలి. మైసూర్ పాక్కి పాకం వచ్చి లేత తీగ పాకం రావాలి. ఇలా చేత్తో టచ్ చేస్తే లైట్గా తీగలాగా రావాలి. ఇప్పుడు శనగపిండిని కొంచెం కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక పక్క లో ఫ్లేమ్లో నెయ్యి నూనె వేడి చేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి చేసుకున్న ఆయిల్ని వేసుకుంటూ ఉండాలి. కొంచెం వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. వేడైన ఆయిల్ని ఒకేసారి వేయకుండా కాస్త గ్యాప్ ఇచ్చి వేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేస్తూనే ఉండాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఇప్పుడు కొంచెం సువాసనకి యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలానే ఆయిల్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ పూర్తిగా అయిపోయిన దాకా.
ఆయిల్ మొత్తం పూర్తిగా వేసేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మైసూర్ పాకు రెడీ అయినాక ఇలా ఆయిల్ని అబ్జర్వ్ చేసుకోకుండా ఇలా నురగలాగా వస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెకి నెయ్యి రాసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఇలా ఆయిల్తో సహా మనం గిన్నెలో వేసేసుకోవాలి. చల్లారినాక ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా లోతుగా ఉన్న గిన్నెలో వేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే నైఫ్ తోటి మార్కింగ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే గుల్ల మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. ఈ మైసూర్ పాక్ని నేను చూపించిన విధంగా కొలతలతో తయారు చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ మైసూర్ పాక్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.